అందరికీ నమస్కారం. నేను మీ షణ్ముఖ్. అక్టోబర్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి సర్కారు, కూటమి ప్రభుత్వము ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి 15,000 రూపాయల ఆర్థిక సాయం నేరుగా వారి ఖాతాల్లో వేయడం జరిగింది. మరి ఎందుకు వేయడం జరిగింది? మరి మేనిఫెస్టోలో హామీ లేదు కదా, అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆలోచనతో ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి వేయడం జరిగింది అనేది మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, మరి ఎక్కడా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అంటే గత ప్రభుత్వ హయానికి ఈ ప్రభుత్వ హయానికి కంపారిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి ఎందుకంటే గత దశాబ్ద కాలంగా ఈ డ్రైవర్లకు సంబంధించి ఎవరు సంక్షేమము ఏ విధంగా అమలు చేశారనేది మనం సున్నితంగా గమనించినట్లయితే, మరి 2014 నుంచి 2019 మధ్య కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు లైఫ్ టైం ట్యాక్స్ రద్దు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మోటారు వాహనాల చట్టం 1963 ప్రకారము లైఫ్ టైం ట్యాక్స్ రద్దు చేయడం జరిగింది. తద్వారా దాదాపు 9 లక్షల మందికి పైగా దీని ద్వారా బెనిఫిట్ అందడం జరిగింది. అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంపై 141 కోట్ల రూపాయల భారం పడింది అనేది మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. మరి ఇకపోతే మరి దాంతోపాటు ఆయన అన్నా క్యాంటీన్లు పెట్టడం, మరి అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే నాణ్యమైనటువంటి భోజనం అందించడం ద్వారా రోజుకు ఆటో డ్రైవర్లు సంపాదించినటువంటి దానిలో కేవలం 15 రూపాయలతోనే 3 పూటల భోంచేసేటువంటి సౌకర్యం కల్పిస్తే మిగిలినటువంటి డబ్బు వాళ్ళకి ఆదాయము, ఆదాయ ప్రమాణాలు, జీవన ప్రమాణాలు పెంచినట్టే కదా అని చెప్పేసి ఆనాడు కూటమి అంటే చంద్రబాబు నాయుడు గారి సర్కారు భావించి ఉన్నందువలనే ఇది జరిగింది. మరి ఒక్కసారి 2019 నుంచి 2024 మధ్య కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఈ ఆటో డ్రైవర్లైనా క్యాబ్ డ్రైవర్లైనా నడపాలి అంటే రోడ్ల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి రోడ్లు ఏ విధంగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే బస్సు డ్రైవర్లను, ఆర్టీసీ బస్సు డ్రైవర్లను, ప్రైవేట్ ట్రావెల్స్ డ్రైవర్లను, మరి అదేవిధంగా క్యాబ్ డ్రైవర్లను, ఆటో డ్రైవర్లను ఎవరిని అడిగినా చెప్పినా ఒకటే ఒక మాట, రోడ్లన్నీ గుంతలమయమే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని చెప్పినటువంటి దాఖలాలు ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మరి అది కాక గతంలో 2014 నుంచి 2019 మధ్య కాలంలో అన్నా క్యాంటీన్లను రద్దు చేయడం ద్వారా రోజుకు అంటే వారికి మిగిలిచేటువంటి ఆదాయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పొట్ట కొట్టారు అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి, డ్రైవర్ల పక్షపాతి, అక్కచెల్లెమ్మల పక్షపాతి, రైతుల పక్షపాతి, నిరుద్యోగ పక్షపాతి అన్న నేపథ్యంలో మరి ఎందుకు అన్నా క్యాంటీన్లను తీసివేయడం జరిగింది? ఒకవేళ అతను నిజంగా పేదలపైన ప్రేమ ఉంటే, పేదలపైన గౌరవం ఉంటే మరి అదే 5 రూపాయలు భోజనం పెట్టి రాజన్న క్యాంటీన్ అని ఎందుకు నడపలేకపోయాడు అని చెప్పేసి నాడు అంటే 2019 నుంచి 2024 మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ భావించారు. మరి నిరుపేద పొట్ట కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాములో రోడ్డన్నీ గుంతలమయమే. మరి దానితో పాటు 12 సంవత్సరాలు నిండినటువంటి వాహనాలకు హరిత పన్ను అంటే గ్రీన్ ట్యాక్స్ 20,000 రూపాయలు వసూలు చేయడం జరిగింది, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి దానితో పాటు లైఫ్ టైం ట్యాక్స్ ఇవన్నీ రద్దు చేయడం జరిగింది. అంటే రద్దు నథింగ్ బట్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేశారో దానికి ఆపోజిట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆటో డ్రైవర్లు వచ్చే ఆదాయం ఏమో తెలియదు కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ వైఎస్ఆర్ వాహన మిత్ర అని చెప్పేసి పెట్టేసి సంవత్సరానికి 10,000 రూపాయలు దాదాపు 2,60,000 మందికి ఇచ్చారనేది ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారమే మనం మాట్లాడుతూ ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆటో డ్రైవర్ల పక్షపాతి అయితే మరి ఆటో డ్రైవర్లకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి వనరు ఏంటండి? రోడ్లు సాఫీగా ఉండడం. మరి ఆర్టీసీ డ్రైవర్లైన గతంలో మనం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసే ఉంటాం, ఆర్టీసీ బస్సుకు సంబంధించిన కిందన టైర్లు అవంతుకవే ముందు కదిలిపోయేది మనం చూసాం. అంటే బస్సు ఒక చోట ఉంది, టైర్లు మాత్రమే ఆ గుంతల్లో నడిచి ఏ విధంగా పక్కకి వెళ్ళిపోయాయి అనేది మనం సాక్షాత్తు వీడియోలతో సహా చూసాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో 10,000 రూపాయలు ఇచ్చాను, మీరు నాకు ఓటు వేయాలి, నా పైన ప్రేమ చూపించాలన్న నేపథ్యమే తప్ప ఎక్కడ వాళ్ళ పైన ప్రేమ లేదు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. మరి నిజంగా ప్రేమ ఉన్నట్లయితే హరిత పన్ను 20,000 రూపాయలు ఎందుకు వసూలు చేశారు? ఇది గత 5 ఏళ్ల ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వాస్తవాలు. మరి ఒక్కసారి 2024 నుంచి ఇప్పటి వరకు అంటే గత దశాబ్ద కాలంలో ఏం జరిగాయనే పరిణామాలు మనం మాట్లాడుకున్నట్లయితే అని మొదట్లో చెప్పాం కాబట్టి, మరి 2024లో చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేనిఫెస్టోలో ఎక్కడా పెట్టలేదండి. మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు కానీ క్యాబ్ డ్రైవర్లకు కానీ గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ వాహనమిత్ర పథకానికి సంబంధించి 10,000 రూపాయలు మేము కంటిన్యూ చేస్తామని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వం ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టలేదు. అయినప్పటికీ మరి స్త్రీ శక్తి పథకం ఏదైతే పెట్టారో కూటమి ప్రభుత్వము, అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆటో డ్రైవర్లకు కానీ క్యాబ్ డ్రైవర్లకు కానీ మరి అదేవిధంగా వివిధ ఎవరైతే డ్రైవర్లకు సంబంధించి ఉంటారో వాళ్ళకి ఆదాయం తగ్గుతుందేమో అని ఒక మనసున్న నాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా nara lokesh గారు, మరి అదేవిధంగా Pawan Kalyan గారు ఆలోచించారు. కాబట్టే ఈరోజు మేనిఫెస్టోలో లేకపోయినా సరే కూటమి ప్రభుత్వము మనసున్న నాయకులుగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ త్రిమూర్తులు ముగ్గురు నిలిచారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఈరోజు 3,23,000 మంది దరఖాస్తు చేసుకోగా 2,90,000 మందికి పైగా ఈరోజు నేరుగా 15,000 రూపాయల ఆర్థిక సాయం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయలు ఇస్తే 50% అంటే 5,000 రూపాయలు పెంచి 15,000 రూపాయలు నేరుగా ఆటో డ్రైవర్లకు వేయడం జరిగింది, క్యాబ్ డ్రైవర్లకు వేయడం జరిగింది. మరి అందరితో ఆగలేదండి, వాళ్ళకంటూ ఒక యాప్ క్రియేట్ చేస్తాం, మీకు ఈ డ్రైవింగ్ ఏదైతే రైడింగ్ ఆప్షన్ అనేది మీకే వచ్చేలా మేము ఒక యాప్ డిజైన్ చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం. మరి ఆటో డ్రైవర్లు ఇప్పటి వరకు డీజిల్ పెట్రోల్ మీదే నడిచాయి కాబట్టి త్వరలో ఎలక్ట్రికల్ ఆటోలుగా కూడా మార్చేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసాము, పెట్రోల్ ధరలు మరి డీజిల్ ధరలు పక్కనున్నటువంటి రాష్ట్రాలతో పోలిస్తే 10 రూపాయలు మన రాష్ట్రంలోనే ఎక్కువ ఉన్నట్టు మీ అందరికీ తెలుసు. మరి ఆయన పన్ను విధించారు, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచారు, అన్నా క్యాంటీన్లు తీసేశారు, రోడ్లన్నీ గుంతలమయం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు. దానికి తోడు వైఎస్ఆర్ వాహన మిత్ర అని చెప్పేసి 10,000 రూపాయలు వేయడం జరిగింది 2,60,000 మందికి. అంటే ఇప్పుడు సంఖ్య పెరిగింది, 2,90,000 మందికి 30,000 మంది సంఖ్య పెరిగింది. మరి ఇచ్చేటువంటి మొత్తము కూడా దాదాపు ఇచ్చిన అంటే 50%, 50% పెరగడం జరిగింది. మరి ఎవరు సంక్షేమం ఇస్తున్నారు, ఎవరు నిజంగా పేదల పక్షపాతి, ఎవరు నిజంగా రైతుల పక్షపాతి అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి, అంటే పునరాలోచించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈరోజు మైనారిటీల కంటే ఈ ఏదైతే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో వీళ్ళలో 1,00,000 మందికి పైగా బీసీలు, మరి దాని తర్వాత ఎస్సీలు, దాని తర్వాత కాపులు ఉండడం మీ అందరికీ తెలుసు. కానీ విచిత్రమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సొంత సామాజిక వర్గమైనటువంటి రెడ్డి సామాజిక వర్గానికే చాలా అన్యాయం జరిగినది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి గణాంకాలు, డేటా ప్రకారము ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం ప్రకటించారో దానిలో మైనారిటీల కంటే రెడ్ల సంఖ్య ఎక్కువ ఉంది. మైనారిటీలు దాదాపు 3,800 మంది సుమారుగా ఉంటే రెడ్లు 7,800 మందికి పైగా, అంటే సుమారుగా 8,000 మందికి పైగా రెడ్లు ఉండేటటువంటి పరిస్థితి. అంటే గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో రెడ్డి సామాజిక వర్గం నానాటికి వారి యొక్క ఆదాయ ప్రమాణాలు, జీవన ప్రమాణాలు తగ్గాయే తప్ప ఎక్కడ వారి యొక్క ఆదాయ ప్రమాణాలకి, జీవన ప్రమాణాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తన యొక్క ప్రేమను చాటుకోలేదు సొంత సామాజిక వర్గం పైన అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. మరి అతి ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఈరోజు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైఎస్ఆర్ వాహనమిత్ర కింద నా బీసీలకి ఎంతమంది సంఖ్య ఉంది, మరి నా ఎస్సీలకి ఎంత సంఖ్య ఉంది, నా ఎస్టీల సంఖ్య ఎంత ఉంది అనేది మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఒక్కసారి గత లెక్కలకి ఇప్పుడు లెక్కలకి చూసుకుంటే అన్నిటికీ డబల్ అయినటువంటి వాస్తవం. మరి రెడ్డి సామాజిక వర్గం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటా ఉన్నా. అంటే ఇక్కడ కులము, మతము, ప్రాంతం చూడమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటికీ నా బీసీలకి ఈరోజు ఏ సంఖ్యలో కూటమి ప్రభుత్వం సాయం అందజేస్తూ ఉంది, నా ఎస్సీలకి ఏ స్థాయి ఏ సంఖ్యలో అందిస్తూ ఉంది, మరి నా ఎస్టీలకి ఏ స్థాయిలో అందిస్తూ ఉంది అంటే సంఖ్య ఆల్మోస్ట్ ఆల్ డబుల్ అయినటువంటి పరిస్థితి. మరి ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి. మరి ఎట్టకేలకు కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్థిక విధ్వంసంని దాటుకుని సంవత్సర కాల వ్యవధిలోనే ఒకవైపు సామాజిక భద్రతా పింఛన్లు కానీ, మరి అదే వైపు వికలాంగులకు సంబంధించి కానీ, మౌలాములకు అంటే వేతనాలు పెంచడం కానీ, అర్చకులకు వేతనాలు పెంచడం కానీ, మరి అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమం సూపర్ 6లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తూ మరి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, nara lokesh గారికి, మరి Pawan Kalyan గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పేదల పక్షాన నిలబడినందుకు. నమస్కారం.